పోలవరం ప్రాజెక్టు కోసం సర్వం త్యాగం చేసిన నిర్వాసితులకు గూడు కట్టించి ఇవ్వాలన్న సదుద్దేశంతో నాటి తెలుగుదేశం ప్రభుత్వం పునరావాస కాలనీల నిర్మాణానికి శ్రీకారం చుట్టింది. శరవేగంగా తొంభై శాతం ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేసింది. ఆపై అధికారం చేపట్టిన వైసీపీ ప్రభుత్వం ఐదేళ్లలో నిర్వాసితుల కాలనీల్లో మౌలిక సదుపాయాలు కల్పించకపోవడంతో ఇళ్లు నిరుపయోగంగా మారి శిథిలావస్థకు చేరుకున్నాయి.
రాష్ట్రానికి జీవనాడి పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులైన విలీన మండలాల్లోని ప్రజలకు అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం సొంత గూడు కట్టించి ఇవ్వాలని సంకల్పించింది. రెండు వేల పదిహేడులో స్థల సేకరణ చేసి పునరావాస కాలనీల నిర్మాణం చేపట్టింది. ఏలూరు జిల్లాలోని కుక్కునూరు, జీలుగుమిల్లి, బుట్టాయిగూడెం, పోలవరం, కొయ్యలగూడెం, గోపాలపురం, జంగారెడ్డిగూడెం మండలాల్లో పెద్ద ఎత్తున కాలనీల నిర్మాణం చేపట్టింది. దాదాపు తొంభై శాతం ఇళ్ల నిర్మాణాలు పూర్తి కాగా చాలా చోట్ల కాలనీలకు ఓ రూపం సంతరించుకుంది. ఆ తర్వాత వైసీపీ అధికారంలోకొచ్చాక పునరావాస కాలనీల ముఖచిత్రం పూర్తిగా మారిపోయింది. పునరావాస కాలనీల్లో మౌలిక సదుపాయాలు కల్పించి నిర్వాసితులకు ఇంటి సౌకర్యం కల్పించాల్సిన గత ప్రభుత్వం ఆ బాధ్యతను గాలికొదిలేసింది. గతంలో కాలనీల నిర్మాణం చేసిన గుత్తేదారుకు రెండు వందల పదహారు కోట్ల రూపాయల బకాయిలు నిలిపేసింది. గుత్తేదారు పనులు పూర్తి చేసేందుకు ముందుకు రాలేదు. అప్పట్నుంచి కాలనీల్లో మౌలిక సదుపాయాల కల్పన అందని ద్రాక్షగానే మిగిలింది. ఇప్పటికీ చాలా కాలనీల్లో తాగునీరు, డ్రైనేజీ, రోడ్లు, వీధి లైట్లు, పాఠశాల, ఆసుపత్రి వంటి సదుపాయాల్ని జగన్ ప్రభుత్వం కల్పించలేదు. కుక్కునూరు మండలంలోని దాచారం, కివ్వాక సహా పలు కాలనీల్లోని ఇళ్లను తాత్కాలిక పునరావాస కేంద్రాలుగా మార్చి గోదావరికి వరదలు వచ్చిన ప్రతిసారి వారిని ఆ ఇళ్లల్లో తలదాచుకునేలా చేసింది. ఫలితంగా పునరావాస కాలనీల అసలు ఉద్దేశం మరుగున పడింది.
గోదావరిలో వచ్చినప్పుడల్లా మాకు ఎవరికో ఇచ్చిన ఇళ్ళల్లో మేము ఉంటున్నాం సార్. కాకపోతే మాకు నరకమే సార్, మాకు అన్ని ఇబ్బందులే. ఇక గోదావరి వచ్చినప్పుడల్లా మేము ఏ బాధలు పడుతున్నాం సార్, ఏ కష్టాలు పడుతున్నాం ఉంటున్నాం. స్లాపులు అవి పోసారు, కాకపోతే పక్కన బాత్రూమ్లు అన్నీ ఇవన్నీ ఏమి లేవు సారు, తలుపులు ఏమి లేవు సార్. మేము తప్పదు కదా సార్, మరి ఉంటున్నాం, మరి తలదాచుకోవడానికి ఉంటున్నాం సార్. మరి కాకపోతే అన్నీ మనకి అన్నీ ఇక కరెంటు గిరెంట్లు అంటే ఏం అవకాశం లేదు సార్. ఇట్లా ఏదైనా తీగ లాక్కొని ఓ బల్బు పెట్టుకొని అనుకోం.
అరుణాల కాలనీలోకి వచ్చిన వాళ్ళ బాధలు ఎట్లాంటివి అంటే బయటికి పోవటానికి ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ బాత్రూమ్ లేకుండా ఇబ్బంది పడుతున్నారు. అటువంటి వాడుకోవడానికి వాటర్ సదుపాయం కూడా సరిగ్గా లేదు. కాలనీలు పూర్తి అవ్వకుండా ఈ వసతులు అంటే ఇవి ఎవరు ఏర్పాటు చేసేటి? తలుపులు అంటే ఇక ఈ పెట్టించినవి కావు, కొన్నిటికి పెట్టించుకున్న వాళ్ళు స్వతంత్రంగా ఉండవలసిన వాళ్ళు పెట్టించుకున్నారు, లేని వాళ్ళు అంతే సంగతి.
కాలనీలు కట్టకపోయి ఉంటే మా చంద్రబాబు నాయుడు గారు మా పరిస్థితి చాలా అగమ్యగోచరంగా ఉండేదండి. ఈ ఇండ్లు ఉండబట్టి ఎంతమంది అక్కడ రెడ్డిగూడెం, గొమ్ముగూడెం, ఇటు బెస్తగూడెం మూడు గ్రామాల ప్రజలు వచ్చినా సరిపోతుంది.
గత ఐదేళ్లుగా ఆయా ఇళ్లకు కనీసం మరమ్మతులు చెయ్యకపోవడంతో అవన్నీ ప్రస్తుతం బీటలు వారి శిథిలావస్థకు చేరుకున్నాయి. కాలనీల్లో ఇళ్ల నిర్మాణం పూర్తయినా వైసీపీ ప్రభుత్వం వాటికి కనీసం ఐదేళ్లలో తలుపులు, కిటికీలు కూడా ఏర్పాటు చేయలేదు. విద్యుత్ సదుపాయమున్నా ఇళ్లకు కనెక్షన్లు ఇవ్వలేదు. రోడ్ల నిర్మాణం చేపట్టకపోవడంతో వర్షం వస్తే చాలు కాలనీలు బురదమయంగా మారుతున్నాయి. తాగునీటి ట్యాంకు నిర్మాణం పూర్తయినా ఇళ్లకు కనెక్షన్లు ఇవ్వలేదు. గోదావరి వరదలతో ఏటా నరకం చూస్తున్నామని, తమకు ప్యాకేజీ నిధులు అందించి పునరావాస కేంద్రాలకు తరలించాలని నిర్వాసితులు ప్రాధేయపడుతున్నారు. కూటమి ప్రభుత్వంలో తమకు న్యాయం జరుగుతుందని నిర్వాసితులు విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. అధికారులు, ప్రజా ప్రతినిధులు చొరవ చూపి తమ గోడును ప్రభుత్వానికి వినిపించాలని కోరుతున్నారు.